రేపు 14న జరగబోయే Janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభకి అధిక సంఖ్యలో తరలి వెళ్లాలని చెప్పి Janasena విభాగం, వీర మహిళా విభాగం, రాష్ట్ర చేనేత విభాగం తాలూకా సభ్యురాలు అయితే ఇక్కడ ఉన్నారు. ఆవిడని అడిగి మరికొంత సమాచారం తెలుసుకుందాం. ఆమె చెప్పండి, రేపు జరగబోయే ఆవిర్భావ సభని ఏ రకంగా చూస్తారు? మీ వీర మహిళలు అయితే ఏ రకంగా సన్నాహాలు చేస్తున్నారు చెప్పండి ఈ ఆవిర్భావ సభ.
రేపు 14వ తారీఖున జరగబోయే ఆవిర్భావ సభ ఒక పండగ వాతావరణం ఉండబోతుంది. ఎందుకంటే 11 సంవత్సరాల ప్రయాణం, 11 సంవత్సరాల పోరాటం, 11 సంవత్సరాల వారాహి విజయ భేరి, 11 సంవత్సరాల ప్రత్యర్థి దిగజారిపోయిన ఒక ప్రత్యర్థిని దిగజార్చిన శక్తి ఈ 11 సంవత్సరాల్లో పవన్ కళ్యాణ్ గారు సాధించిన ఘన విజయం. ఈ ఘన విజయం అనేది 2024లో ఒక్క సీట్ గెలిచి 2019లో ఆ సీటును కూడా కోల్పోయి అయినా కూడా మేము నిలబడతాం, ప్రజల కోసమే నిలబడతాం, ప్రజల తరపునే ప్రశ్నిస్తామని నిలకడగా నిలదొక్కున్న పార్టీ ఏదైనా ఉంది అంటే అది Janasena party. So Janasena party ఈరోజు ప్రజలకి ఒక దన్నుగా, బలంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. సో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు 100% స్ట్రైక్ రేట్తో, అంటే ఎంత ఇండియన్ హిస్టరీలోనే ఇలాంటి ఒక పార్టీ ఎన్ని సీట్లు అయితే పోటీ చేసిందో అన్ని సీట్లు గెలవడం జరిగింది. 100% స్ట్రైక్ రేట్తో ఈ పండగ వాతావరణాన్ని మార్చి 14వ తారీఖున జన సైనికులు, వీర మహిళలు, ప్రజలు జరుపుకోబోతున్నారని ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ అందరూ అంటున్నారు 5 లక్షలు రావచ్చు, 10 లక్షలు రావచ్చు అని కొంత ఎస్టిమేషన్ వేసుకోవాలి కాబట్టి వేసుకుంటున్నాం. కానీ ఊహకి అతీతంగా, ఎందుకంటే ఎప్పుడో పోరాటం చేస్తేనే ఒక దగ్గర మీటింగ్ పెట్టుకోవడానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్ని ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నామో మా అందరికీ తెలుసు. ఇక్కడ మీటింగ్ పెట్టకూడదు, పర్మిషన్స్ ఇవ్వలేదు, ఎన్నో అలాంటప్పుడే ప్రజలు తండోపతండాలుగా ఎవరికి ఎలాంటి అవకాశం ఉంటే ఆ రకంగా ఆ మీటింగ్కి చేరుకునేవారు, బస్సు మీద, కారు మీద, బండి మీద. అలాంటిది ఈరోజు మాది ప్రభుత్వంలో మేము ఒక భాగంగా ఉన్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వస్తారు. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా మా నాయకులు చేస్తున్నారు. దానికి ఫుడ్ వచ్చి నుంచి వెళ్ళినంత వరకు కూడా వాళ్ళకి ఎలాంటి రకమైన ఇబ్బందులు కలగకుండా మా పార్టీ నాయకులందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని నిర్వహించడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ ప్రోగ్రామ్ని హోలీ రోజు జరగబోతుంది. అందరూ రంగులు కూడా తీసుకురండి. హోలీ పండుగని మనం మార్చి 14న పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి తాలూకా, పిఠాపురం పవన్ కళ్యాణ్ గారి తాలూకా అనే ఒక నినాదంతో మనందరం కూడా ఈ పండుగని మనం జరుపుకుందాం. సో అందరూ రావాలని కోరుకుంటున్నాను. జై Janasena.
ఇది ఇక్కడ పరిస్థితి. రాష్ట్ర చేనేత తాలూకా విభాగం తాలూకా మళ్ళీ కాటం అశ్విన్ తాలూకా మనోభావం ఈ రకంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఊహకు అందని విధంగా గతంలో అయితే మేము ప్రతిపక్షంలో ఉన్న అధికారంలో లేకపోయినా మా సభలకి జనాలు తండోపతండాలుగా విచ్చేశారు. ఇప్పుడు 100% స్ట్రైక్ రేట్తో జరుపుకుంటున్న ఈ ఆవిర్భావ సభ చాలా విజయవంతం చేయాలని చెప్పి జన సైనికులు వీరమహిళలు అయితే చాలా ఉత్సాహంతో ఉన్నారు. ఈ సభని నిర్విఘ్నంగా నిర్వహించి దేశ చరిత్రలోనే నిలిచిపోయేటట్టుగా ఉండేటట్లా ఉంటుందని చెప్పి ఆమె చెప్తున్నారు. కెమెరామెన్ కిషోర్తో సుబ్బారావు, Prime9 News, Vizianagaram.